Hi friends, good morning. ఇప్పుడైతే వాటర్ పెడుతున్నా తాగడానికి, ఇంకా చాయ్ కూడా పెడుతున్నా. చూడండి చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే టీ పెడుతున్నా కదా, అందులో టీ పౌడర్ వేసిన, ఇదైతే చక్కెర వేసుకుందాం. స్పూన్ చిన్నగా ఉంది అందుకే ఎక్కువ వేస్తున్నా, సరిపోదని చెప్పి కట్ చేయడం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొత్తం ఇల్లు ఊడుస్తున్నా. చూడడానికి నీట్గా ఉంటాయి కానీ చూడడానికి నీట్గా ఉంటాయి కానీ ఊడిస్తే దుమ్ము మస్తు వెళ్తుంది, కాళ్ళకు తగులుతూ ఉంటుంది. ఇప్పుడు ఇల్లు ఊడ్చేసి టీ తాగాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే సగ్గు బియ్యం ఉప్మా కోసం ఆనియన్స్ కట్ చేసుకుంటున్నా. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే సగ్గు బియ్యం ఉప్మా చేసుకుంటున్నాం కదా, దానికోసం ఆనియన్స్, ఎండుమిర్చి, కరివేపాకు తీసుకున్నా. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. స్టవ్ ముట్టించుకున్నాం కదా. తర్వాత వేసుకుందాం. ఇది ఆవాలు జీలకర్ర వేసుకుందాం. వేసుకున్నా ఫ్రెండ్స్, కొంచెం ఫ్రై కావాలి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే వేగుతున్నాయి కదా, ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాం. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయినాక కొంచెం ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు కరివేపాకు వేసుకుంటున్నా. ఫ్రెండ్స్ కొంచెం ఫ్రై అయినాయి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు కలుపుకుంటున్నా. పచ్చిమిర్చి లేవు ఫ్రెండ్స్, అందుకే ఎండుమిర్చి వేసిన. ఫ్రెండ్స్ ఇప్పుడు వాటికి సరిపడినంత సాల్ట్ వేసుకుంటున్నా. ఇప్పుడు సగ్గుబియ్యం వేసుకుందాం ఫ్రెండ్స్. సగ్గుబియ్యం నానబెట్టిన నైట్ వేసుకుంటున్నా ఇప్పుడు. మంచి కలర్ఫుల్గా వచ్చింది కదా ఫ్రెండ్స్, వైట్ నుంచి ఎల్లో కలర్. ఇప్పుడు ఇందులో కొంచెం ఫ్రై అయిన తర్వాత పల్లీల పొడి వేసుకోవాలి. దానికోసం నేనైతే పల్లీలు వేయించుకొని పక్కన పెట్టుకున్నా, పొట్టు తీసుకొని. ఇప్పుడు మిక్సీ పట్టుకుంటా. ఫ్రెండ్స్ ఇప్పుడు పల్లీల పొడి రెడీ అయింది. ఇప్పుడు ఇది రెడీ అయినాక అందులో వేసుకుందాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఈ పౌడర్ వేస్తున్నా. ఇవి జెల్లీలాగా మారిపోయినాయి మంచిగా. ఫస్ట్ వైట్ ఉండే కదా, ఇప్పుడు మంచిగా అయినాయి, ఉడికిపోయింది. ఇప్పుడైతే పౌడర్ వేస్తున్నా కొద్దిగా. ఒక టూ త్రీ స్పూన్స్ వేయాలి. మంచిగా కలుపుకోవాలి. మంచి టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇది.
తింటుంటే జల్లీలు జల్లీలు అనిపిస్తుంది, బాగుంటుంది. ఇంకా రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. కొత్తిమీర వేసుకోవాలి, కానీ నా దగ్గర కొత్తిమీర లేదు. కూరగాయలు కూడా ఏం లేవు ఈరోజు, కూరగాయలకు వెళ్ళాలి. కొంచెం టూ మినిట్స్ ఉంచుకొని ఇంకా దించేసుకుందాం ఫ్రెండ్స్. సగ్గుబియ్యం ఉప్మా రెడీ అయిపోయింది కదా, ఇంకా సర్వ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు కిచిడి చేస్తున్నా, దానికోసం కుక్కర్ పెట్టుకున్నా. అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఫ్రెండ్స్ ఇగో షాజీరా, లవంగా, చెక్క ఇవి అయితే వేసుకుంటున్నా. వేగిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఉల్లిపాయలు ఇవి కొద్దిగా ఫ్రై కావాలి ఫ్రెండ్స్. షాజీరా, లవంగా, ఇలాచి, చిన్న ముక్క చెక్క వేసిన ఫ్రై అయినాక ఆనియన్స్ వేసుకున్నా ఫ్రెండ్స్. ఇవి కొంచెం ఫ్రై అవుతున్నాయి. తర్వాత వచ్చేసి టమాటా, కరివేపాకు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఇందులో బఠానీ అయితే వేసుకుంటున్నా ఫ్రెండ్స్. నానబెట్టిన బఠానీ, పచ్చి బఠానీ కాదు, పచ్చ బఠానీ కాదు, ఎల్లో కలర్ది. బగారన్నం వేసుకుంటాం చూడండి ఫ్రెండ్స్. అది మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే బఠానీ వేసుకుంటున్నా. ఇది కూడా కొద్దిగా ఫ్రై కావాలి ఫ్రెండ్స్. చూద్దాం, డిఫరెంట్గా ట్రై చేద్దామని బఠానీ అయితే వేసుకున్నాను. ఫస్ట్ టైం ఇప్పుడైతే వేయడం. మామూలుగా ఎప్పుడు పప్పులు అవన్నీ వేసి వేస్తాం. ఆలుగడ్డ, పప్పులు, టమాటా చాలా దినుసులు వేసి వేస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇవి వేసిన చూద్దాం ఎట్లా వస్తుందో టేస్ట్.
ఇవి ఫ్రై అవుతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది కూడా కొద్దిగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. రైస్ అయితే నానబెట్టుకున్న పప్పు కలిపి ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది అది నానబెట్టి. మంచిగా ఫ్రై అయిన తర్వాత, స్మెల్ అంతా పోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వాటర్ పోసుకుందాం ఫ్రెండ్స్. దానికోసం ఇంకా వాటర్ ఇక దీంతో తీసుకున్న ఫ్రెండ్స్ రైస్ ఒక కప్పు రైస్ ఇక్కడ కట్టు వరకు పప్పు తీసుకున్న ఫ్రెండ్స్. దాన్ని బట్టి వాటర్ పోసుకుందాం మనం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. దీంతో వన్ కప్ రైస్ వేసుకున్నాం కదా, ఇంకా టూ టూ అయితే వాటర్ పోసుకుందాం. దీంట్లో పావు వంతు పప్పు వేసుకున్నాం కాబట్టి, పప్పు అంటే ఏం పప్పు అంటే పెసరపప్పు. ఇంకా సగం వరకు అయితే వాటర్ పోస్తున్నాం. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్, సరిపడినంత. ఇంకా వాటర్ బాగా మసలనివ్వాలి. ఒక్కసారి కలుపుకొని వాటర్ మరిగేంత వరకు మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. కొంచెం మరిగిన తర్వాత చూద్దాం, రైస్ వేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి ఎంత మంచిగా మరుగుతున్నాయి వాటరు. ఇప్పుడు రైస్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు హాఫ్ అన్ అవర్ నానిన బియ్యం అయితే వేసుకుంటున్నాం.
వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, మంచిగా కలుపుకొని. నేను తక్కువ అవుతుంది అనుకున్నా ఫ్రెండ్స్, ఇది ఎక్కువైంది, నిండా వచ్చేసింది వాటర్ రైస్. నార్మల్గానే పెడుతున్నా ఫ్రెండ్స్ మూత, మూత అయితే ఏం పెడతలేదు, మామూలుగా ఇలానే పెట్టి ఉడికించుకుంటా ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొన్ని అనుకున్నాయి, అది తోమేస్తున్నా రైస్ ఉడికే లోపల. ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి ఎంత మంచిగా అయిందో కదా, మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు కదిపి చూద్దాం. ఇప్పుడు పప్పు కానీ మామిడికాయ చట్నీ వేసుకొని తింటే అయితే సూపర్ ఉంటుంది. పప్పు వేసుకొని తింటే కూడా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. కిచిడి రెడీ.